హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ కార్డు కలిగిన వారందరికీ అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. వాళ్ళందరికైతే హెల్త్ ప్రొఫైల్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. అయితే ఎప్పటి నుంచి ఇస్తారు, హెల్త్ ప్రొఫైల్ కార్డులు ఎక్కడ ఉపయోగపడతాయి అంటే పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర ప్రజలందరికీ జూలై నుంచి హెల్త్ ప్రొఫైల్ కార్డులు అందజేయనున్నట్లు IT minister Sridhar Babu అయితే తెలియజేయడం జరిగింది. హైదరాబాద్ ఆర్టీసీ కళాభవన్లో సంస్థ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ స్టేట్లో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. ఎమర్జెన్సీలో అవసరమైన ట్రీట్మెంట్ అందించడానికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు ప్రత్యేక నెంబర్తో అందించనున్నామని చెప్పారు. ఆధార్ నంబర్ ఆధారంగా ప్రతి పౌరుడికి స్మార్ట్ కార్డు వంటి హెల్త్ ప్రొఫైల్ నెంబరు ఇస్తామని చెప్పారు. పేరు నమోదు చేయగానే వ్యక్తికి సంబంధించిన వైద్య సేవల వివరాలు తెలుసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఏ వైద్యుడిని కన్సల్ట్ చేసినా వెంటనే హెల్త్ కండిషన్ తెలుసుకొని చికిత్స పొందే ఛాన్స్ ఉంటుందని చెప్పారు. సో ఆధార్ కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ హెల్త్ ప్రొఫైల్ ప్రొఫైల్ కార్డులు అయితే ఇవ్వనున్నారు.